గురుదేవాయ విద్మహే పరబ్రహ్మ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణ పరమాత్మ దివ్య శరణ పాద పద్మను నమస్కరిస్తూ పవిత్రాత్మ స్వరూపులైన ప్రియత్మ బంధువులారా, ఈరోజు కర్మయోగం. కర్మ అంటే ఎన్ని కన్నులెప్పగొట్టినా, చెవులతో విన్నా, మాట్లాడినా అంతా కర్మనే. అయితే ఇక్కడ పదిహేనో శ్లోకంలో మూడో అధ్యాయంలో కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కర్మ పని ఇక్కడ నుండి పరబ్రహ్మ నుండి పుట్టినట్టుగా చెప్తుండు. పరబ్రహ్మ నాశరహితం నుండి అంటే నాశనం లేనటువంటి ఆత్మ నుండి పుట్టింది. అది ఆత్మ నశించేది కాదు కాబట్టి అది శాశ్వతం. కాబట్టి సర్వగతం సర్వవ్యాప్తమైన ఈ యొక్క ఆత్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. యజ్ఞం అంటే ఇప్పుడు జ్ఞానయజ్ఞం. రెండు విషయాలు, రెండు చెవులు యజ్ఞకుండాలు మార్చుకొని ఆధ్యాత్మిక జ్ఞాన సామాగ్రిని మీకు చెప్తున్నా అంటే శ్రవణం చేస్తున్నట్టు. శ్రవణం చేసి వినటం కూడా ఒక కర్మని. మరి ఎటువంటిది? సత్కర్మ, దుష్కర్మ. మంచి విషయాలు ఎప్పుడైతే వింటారో ఆ ప ఆ చెవులు పవిత్రమవుతుంది, మనసు పవిత్రమవుతుంది, అన్ని పవిత్రమవుతుంది. కాబట్టి ఇక్కడ మనకేం చెప్తున్నాడంటే ఇరవై ఇరవై ఒకటో శ్లోకంలో యద్యది ఆచరసి శ్రేష్ఠ తత్తత్ ఇతరో జన సాయత్ ప్రమాణం కురుతే లోక తదు అనువర్తతే. ఎత్తు ఎత్తు దేని దేన్ని అయితే ఆచరిస్తారు శ్రేష్ఠ అంటే బుద్ధిమంతులు, మార్గదర్శులు, ఒక అనుభవంతో చెప్పినట్టు మా మార్గం చూపించేవారు. సాయత్ ఆ ఉత్తమోత్తములు దేన్నైతే ప్రమాణంగా ధృవీకరించి నిర్ధారణ చేస్తారో లోకతననువర్త ఈ లోకం అది నడవాలి. అంటే పెద్ద మనుషులు, అనుభవజ్ఞులు, వాళ్ళు ఆచరించి ఆత్మసాక్షాత్కారం పొందిన వ్యక్తులు కాబట్టి వాళ్ళ అడుగుజాడల పైనుంచి వారు చెప్పిన బోధలు ఉంటాయి. అంటే అలాంటి కోవదించిన మటుకు జనక మహారాజు లాంటి కూడా నిష్కపట హృదయంతో నిస్వార్థ దేవత ప్రతాపాన్ని ఆలోచించకుండా కర్మ చేస్తూ ఆయన మోక్షం ముక్తి పొందాడు. ఆయన రాజయోగి. అటువంటప్పుడు మనం కూడా ముక్తి పొందడానికి మార్గదర్శక సూత్రాలు చెప్పినట్టు విషయాలు మనం వినాలి. భగవంతుడు ఏమంటుండే ఇక్కడ ముప్పై నుండి మనకు చెప్తుండ అన్నట్టు. ఏమని ఇక్కడ అన్ అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అన్న అన్నం వలన ఏంది ప్రాంతం అంటే వర్షం పడాలి. అన్నాద్భవతి అన్న మేఘాలు వర్షించాలంటే యజ్ఞం చేయాలి. అంటే యజ్ఞం భగవంతుని నోరు అగ్ని కాబట్టి యజ్ఞం ద్వారా చేస్తే ఆ దేశాలు అనుగ్రహించి మనకు కావలసిన ఇష్టకామ్యసిద్ధి కొరకు ప్రతిఫలం పంపిస్తారని చెప్పి వేదాల నుండి మనకు బ్రహ్మసూత్రాల నుండి మనకు ప్రబోధించింది. దానికి అనుగుణంగానే మన యజ్ఞం. ఇప్పుడు నేను చేసేది ఏంది? జ్ఞానయజ్ఞం, ద్రవ్యయజ్ఞం, తపయజ్ఞం ఎన్నో చేస్తుంటారు. కానీ ఇక్కడ జ్ఞాన యజ్ఞేన భగవత్ ఆరాధనార్థ, భగవంతుని ఆరాధించేది జ్ఞానయజ్ఞంతోనే కాబట్టి ఆ జ్ఞానం అన్నిటికంటే గొప్ప అది అన్నట్టు. ఇప్పుడు చేసేది యజ్ఞం అంటే మంచి చెడు తెలుసుకునే మార్గదర్శక సూత్రాలు ఎవరైతే శ్రద్ధతో వింటారో వాళ్ళే గొప్ప యజ్ఞ పురుషులుగా పరిగణింపుతారు. కాబట్టి యో మే మతం నిత్యం అనుశిష్టంతి మానవ, ఎవరు నా యొక్క మే నా యొక్క మతం అభిప్రాయం ఆచరిస్తాడో శ్రద్ధావంతు అంటే శ్రద్ధ గలవారు, అసూయ లేకుండా ఎవరైతే శ్రద్ధతో చెప్పింది విని ఆచరిస్తారో వాళ్ళు పరమపద సోపానమైన కైవల్య ప్రాప్తిని పొందారు. అంటే కర్మ చేస్తున్నప్పటికైనా కర్మ ఫలప్రదాత భగవంతుడైనా దాన్ని మనం లేదు. కాబట్టి మనకు భగవంతుడు ఇచ్చినటువంటిది అతనికి ఇవ్వక మనం స్వార్థపూరిత తింటే అది దొంగనే అని చెప్పి చెప్తుండ అన్నట్టు. ఆ దొంగ బుద్ధి మనకు ఉండదు. భగవంతుని సమర్పించాలి, మనసుతో సంకల్పం చేయాలి, నేను ఇస్తున్నా అని చెప్పి అనుకుంటే చాలు, అది అతనికి చెందుతుంటుంది. కాబట్టి అలాంటి మనకు భగవంతుడు ఈ కర్మయోగంలో అతి పవిత్రమైన ఒక విషయాన్ని మనం ప్రబోధించాడు భగవంతుడు. మరి మీరు విని ఆచరించి తరింస్తారని కోరుతూ ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పితం.